మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి ఆయన కృపను అనుగ్రహించి ఈ దినమంతా మీకు క్షేమమును కలగచేయునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి దినవృత్తాంతాల 2వ గ్రంథం 6వ అధ్యాయం 14వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. యెహోవా ఇశ్రాయేలుల దేవా, హృదయపూర్వకముగా నిన్ను అనుసరించు నీ భక్తులకు నిబంధనను నెరవేర్చుచు. జ్ఞాని అయిన సొలొమోను దేవుని సన్నిధిలో చేరి ఓ చిన్న ప్రార్థన చేస్తున్నారండి. దేవా, హృదయపూర్వకముగా ఎందరైతే నీ సన్నిధిలో భయము భక్తి కలిగి నిన్ను అనుసరిస్తున్నారో, హృదయపూర్వకముగా ఎందరైతే నిన్ను అనుసరించుచు నీ అందలి భయము భక్తి కలిగి నడిపించబడుతున్న వారి అందరి ఎడల నీవు చేసిన నిబంధనను నీవు నెరవేరుస్తూ వస్తున్నావయ్యా. నీవు మాట ఇచ్చి మాట తప్పకుండా ప్రతి మాటను నెరవేరుస్తూ వస్తున్నావు అని దేవుని సన్నిధిలో జ్ఞాని అయిన సొలొమోను ప్రార్థిస్తున్నారండి. అంటే సొలొమోను మనసులో ఉన్న ఉద్దేశం ఏంటి అంటే, సొలొమోను మనసులో నుండి వచ్చిన మాట ఏంటంటే, అయ్యా, ఏ వ్యక్తి అయితే నిన్ను అనుసరిస్తాడో, ఏ వ్యక్తి అయితే నీ అందలి భయము భక్తి కలిగి ప్రవర్తించగలుగుతారో ఆ వ్యక్తి తప్పకుండా నీవు చేసిన ప్రతి నిబంధన ఆ వ్యక్తి చూడగలుగుతాడు.
ఆ వ్యక్తి నిన్ను అనుసరిస్తున్నాడు గనుక, ఆ వ్యక్తిని ఎందలి భయము భక్తి కలిగి నడిపించబడుతున్నారు గనుక తప్పక నీవు అతనితో చేసిన నిబంధన, నీవు అతనికి ఇచ్చిన మాటను నెరవేర్చుటకు ప్రపంచములో నీ వంటి దేవుడు మరొక్కడు లేడు. నీవు దేవుడవు గనుక, వారు నీ ప్రజలు గనుక, వారు నిన్ను అనుసరిస్తున్నారు గనుక తప్పక వారి ఎడల నీవు చేసిన ప్రతి మాట నెరవేరుస్తున్నావు అని జ్ఞాని అయిన సొలొమోను ఆయన సన్నిధిలో చేరి ప్రార్థన చేస్తున్నారండి. నిజమే, ఈ రోజున మన ఎడల దేవుని నిబంధన ఎందుకు నెరవేర్చబడట్లేదు? మన ఎడల దేవుడిచ్చిన మాట ఎందుకు జరగట్లేదు? దేవుడు పలు సందర్భాలలో మాట ఇస్తున్నాడు, పలు సందర్భాలలో ఆయనతో మాట్లాడుతూ వస్తున్నారు. మరి ఆయన మాట ఇస్తే మాట తప్పుతాడా? మాట ఇస్తే మాటను నెరవేర్చకుండా ఉంటాడా? నిబంధన చేస్తే నిబంధన చేయకుండా ఉంటాడా? నిబంధన చేస్తే ఆ నిబంధనను జరిగించకుండా ఉంటాడా అంటే ఉండడు. మాట ఇస్తే మాట తప్పేవాడు కాదు, నిబంధన చేస్తే నిబంధన నెరవేర్చకుండా మౌని అయి ఉండేవాడు కాదండి. అందుకే జ్ఞాని అయిన సొలొమోను అంటారు, నిన్ను అనుసరించుచు నీ యందలి భయభక్తులు కలిగి ప్రవర్తించు వారి ఎడల నీవు చేసిన నిబంధనను నెరవేర్చుటకు శక్తి కలిగిన దేవుడవు. అలాంటి దేవుడు ఆకాశమందైనను భూమి అందైనను ఎవడు కంటికి కనపడడయ్యా, నీవు తప్ప మరొకడు లేడు. ఎందుకంటే మాట ఇచ్చి మాట నెరవేరుస్తావు, నిబంధన చేస్తే నిబంధన అక్షరాలుగా నెరవేర్చుటకు సర్వశక్తి కలిగిన దేవుడవు నీవే అని దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారండి. ఈ రోజున ఎందుకు ఆ నిబంధన మన కుటుంబాల పట్ల జరగట్లేదు? ఎందుకు ఆ నిబంధన మన వ్యక్తిగత జీవితాలు నెరవేర్చబడట్లేదు అంటే వాక్యం అంటుంది, ఆయన ఎందలి భయభక్తి కలిగి ఆయనను నీవు అనుసరించకపోయినందువలన దేవుని మాట, దేవుని నిబంధన నీ కుటుంబం పట్ల నెరవేర్చబడట్లేదు. నీ కుటుంబం పట్ల అది జరగక కన్నీరు కారుస్తున్నావు. అందుకే యోబు గ్రంథకర్త కూడా తన గ్రంథంలో ఒక మాట రాస్తాడండి. యోబు గ్రంథం 34వ అధ్యాయం 27వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. ఏలయనగా వారు ఆయనను అనుసరించుట మానిరి, ఆయన ఆజ్ఞలలో దేనినైనను లక్ష్య పెట్టకపోయిరి. యోబు గ్రంథకర్త అంటాడు, దేవుని నిబంధన ఎందుకు నీ కుటుంబం పట్ల నెరవేర్చబడట్లేదు?
దేవుని మాట ఎందుకు నీ కుటుంబం పట్ల జరగట్లేదు? దేవుడు చేసిన వాగ్దానాలు నీ కుటుంబం పట్ల ఎందుకు జరగట్లేదు అంటే యోబు గ్రంథకర్త చక్కని సమాధానం చెప్తున్నారండి. వారు ఆయనను అనుసరించుట మానారంటండి. ఒకసారి ఆలోచించండి, దేవుడు నీ పట్ల చేసిన వాగ్దానాలు ఎందుకు నెరవేర్చబడట్లేదు? దేవుడు చేసిన నిబంధన ఎందుకు నీ కుటుంబం పట్ల నెరవేర్చబడట్లేదు అంటే వాక్యం అంటుంది, ఆయనను నువ్వు అనుసరించకపోయినందువలన దేవుని నిబంధన నీ కుటుంబం పట్ల జరగట్లేదు. చర్చికి వస్తున్నావు, చర్చిలో వాక్యం వింటున్నావు, దేవుడు నీతో మాట ఇస్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు, వాక్యము చేత నిన్ను ధైర్యపరచాలని మాట ఇస్తున్నాడు. మరి ఆయన చేసిన ఏ మాట కూడా నీ ఎడల జరగట్లేదు అంటే, ఆయన చేస్తున్న నిబంధన నీ కుటుంబం పట్ల జరగట్లేదు అంటే ఒకటే, నీవు ఆయనను అనుసరించట్లేదు. నీవు ఆయన యందలి భయము భక్తి కలిగి ప్రవర్తించకపోయినందువలన ఏ వాగ్దానము నీ జీవితం పట్ల నెరవేర్చబడలేదు, ఏ వాగ్దానము నీవు అనుభవించలేకపోతూ ఉన్నావు. వీటన్నిటికీ ప్రబలమైన కారణం ఏంటి అంటే, నీవు యెహోవా యందలి భయభక్తులు కలిగి ఆయనను అనుసరించకపోయినందువలన ఏ నిబంధన జరగలేదండి. అందుకే ఈరోజు ఒక నిర్ణయం తీసుకో. నిర్ణయం తీసుకొని, అయ్యా నేను నిన్ను అనుసరిస్తాను, నేను నీ యందలి భయభక్తులు కలిగి అడుగులు వేస్తాను, ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకో. నీవు చేస్తున్న నిబంధన, నీవు చేసిన నిబంధన, నీవు మాట ఇస్తున్న ఆ మాటను నా కుటుంబం పట్ల స్థిరపరచు అని దేవుణ్ణి అడగగలిగితే నేను దాటిపోయేవాడు కాదండి, నీకు దూరం అయిపోయేవాడు కాదు. ఈ రోజు నుంచి నీవు ఆయనను అనుసరించగలిగితే, ఈ రోజు నుంచి నీవు ఆయన యందలి భయము భక్తి కలిగి అడుగులు వేయగలిగితే, నిశ్చయముగా నీతో చేసిన ప్రతి నిబంధనను నా దేవుడు నెరవేర్చబోతూ ఉన్నారు, నా దేవుడు చేసి ముగించబోతూ ఉన్నారు. అందుకే కాబోలు ఆయనను అనుసరించకపోయినందువలన, ఆయన ఎందలి భయము భక్తి లేకపోయినందువలన ఈ రోజున నీ కుటుంబం అంతా దరిద్రతలో నిలిచిపోయి ఉంది. అందుకే జ్ఞాని అయిన సొలొమోను కూడా తన గ్రంథంలో ఒక మాట రాస్తారు. ఏమంటారంటే, వారు వ్యర్థమైన వాటిని అనుసరించుచున్నారు గనుక వారికి పేదరికం అంత ఇంత కాదంటండి. ఎందుకు ఈ రోజున దేవుని మాట నీ కుటుంబంలో లేక ఎందుకు నువ్వు పేదరికాన్ని చూస్తున్నావు? వాక్యం అంటుంది కదా, మీరు నా మాట సమ్మతించి గైకొనిన ఎడల భూమి యొక్క శ్రేష్టమైన పదార్థాలు అనుభవిస్తారని వాక్యం సెలవిస్తుంది కదా. మరి ఎందుకు శ్రేష్టమైన ఆశీర్వాదాలు, శ్రేష్టమైన దీవెనలు నీ కుటుంబం లేక కరువుతో నింపబడిపోయింది? కరువును ఎందుకు చూడగలుగుతున్నావు? కరువులో ఎందుకు నిలబడిపోయావు? ప్రబలమైన కారణం ఏంటో తెలుసండి, వ్యర్థమైన వాటిని అనుసరిస్తున్నావు.
కావలసిన వాటిని అనుసరించకుండా, దేవునిని నువ్వు అనుసరించకుండా, దేవుని అందలి భయము భక్తి కలిగి నువ్వు ప్రవర్తించకుండా నీవు నడిపించబడుతున్నందువలన ఈ రోజున నీ కుటుంబం ఏ స్థితిలోనికి వెళ్ళింది అంటే పేదరికంలోనికి వెళ్ళిందండి. నువ్వు ఏ ఒక్కరోజు కూడా ఆలోచించట్లేదు, నేను ఎందుకు ఇంత క్లిష్ట పరిస్థితులలో ఉన్నాను, ఎందుక నా చేతి పనుల్లో ఒక మార్పు కలగట్లేదు, ఎందుక నేను అడుగు వేసిన చోట శాపాన్ని మూటగట్టుకుంటున్నాను, ఎందుక నేను ఏది చేయాలని తలంచి అడుగు ముందుకు వేస్తున్నా విఫలమైపోతూ ఉంది, దీనిలో ఎందుకు జయము కలగట్లేదు అని ఏ ఒక్కరోజైనా ఆగి ఆలోచించి నీవు ముందుకు అడుగులు వేయగలుగుతున్నావా? నీ మనసులో వచ్చే ఆలోచన ఏంటంటే ఇది జరగట్లేదు అని దేవుని మీద విసుగు చెందుతున్నావు, కానీ ఇది జరగట్లేదని కుటుంబం మీద విసుగు చెందుతున్నావు, కానీ ఏ ఒక్క రోజున ఎందుకు జరగట్లేదు, నాలో ఏంటి లోపం అని ఒక్కసారి ఆగి ఆలోచించావండి. ఆలోచించక పోయినందువలనే కదా అనర్థాలు జరుగుతూ వచ్చాయి. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఒక్కసారి ఆలోచించి ఆయన నీ ఎడల ఆయన చేసిన నిబంధన నెరవేర్చబడాలి అంటే నీవు చేయవలసినది ఒక్కటే, నీవు ఆయనను హృదయపూర్వకముగా అనుసరిస్తే. ఏదో అనుసరిస్తున్నాను అన్నట్లుగా కాదండి, ఆయన ఎందలి భయము భక్తి కలిగి నీవు అనుసరిస్తే తప్పక ఆయన చేసిన ప్రతి నిబంధన నీ కుటుంబం పట్ల నా దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. నిశ్చయముగా గడిచిన దినాలు దేవుడు ఏ నిబంధన నీతో చేస్తూ వచ్చాడో, ఏ మాట అయితే దేవుడు నీకు ఇస్తూ వచ్చాడో అవి ఈనాటి వరకు జరగలేదేమో, ఈ క్షణం వరకు నెరవేర్చబడలేదేమో. ఈరోజు దేవుని ఎందలి భయము భక్తి కలిగి హృదయపూర్వకముగా ఆయనను అనుసరించగలిగితే ఈ దినమే నా దేవుడు చేసిన నిబంధనలన్నింటినీ ఆయన మీ కుటుంబాల పట్ల నెరవేర్చబోతూ ఉన్నాడు. ఆయన మీ ఎడల జరిగించబోతూ ఉన్నాడు. ఆయన చేసిన నిబంధనలు ఏది కూడా తప్పిపోకుండా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నా దేవుడు నెరవేర్చి ముగించబోతూ ఉన్నాడు. ఆయన ఇచ్చిన ప్రతి మాట నీ కుటుంబం పట్ల నా దేవుడు నెరవేర్చి స్థిరపరిచి ముగించునుగాక. ఈరోజు ఒకే ఒక నిర్ణయం అండి, హృదయపూర్వకముగా ఆయనను నువ్వు అనుసరిస్తే ఆయన నీ ఎడల చేసిన ప్రతి నిబంధనను నెరవేరుస్తాడంటండి. అందుకే సొలొమోను అంటున్నాడు, దేవా నీ ప్రజలు హృదయపూర్వకముగా నిన్ను అనుసరించుచు నీ అందలి భయము భక్తి కలిగి నడిపించబడితే నీవు వారితో చేసిన నిబంధనను నీవు నెరవేర్చుటకు శక్తి కలిగిన దేవుడవు. నీవు తప్పక వారి పట్ల నిబంధన నెరవేరుస్తావయ్యా. నిజమే, అనుసరిస్తే ఆయన నిబంధన మన కుటుంబాల పట్ల అక్షరాలుగా నెరవేర్చబడుతుందండి. మరి దేనిని మనం అనుసరించాలి? దేనిని మనము అనుసరిస్తే మనకు ఏం కలుగుతుంది? పరిశుద్ధ గ్రంథములో నుండి ఓ మాట మీకు జ్ఞాపకం చేస్తాను.
యెషయా ప్రవచన గ్రంథం 51వ అధ్యాయం 7వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. నీతి అనుసరించు వారులారా, నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. దేవాతి దేవుడు సాక్షాత్తుగా తన ప్రజలైన వారితో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారండి. నీతిని అనుసరించు వారులారా, లేక నా బోధ అనుసరించు ప్రజలారా, నా బోధను చెవియొగ్గి ఆలకించు ప్రజలారా, నా ఆజ్ఞను చెవియొగ్గి హృదయపూర్వకముగా ఆలకించు జనులారా, మీరు జాగ్రత్తగా వినండి. మనుషులు పెట్టు నిందకు మీరు భయపడవలసిన అక్కరలేదు. మనుషులు మీ మీద మోపుతున్న నిందను బట్టి మీరు కృంగిపోవలసిన అక్కర్లేదు. ఎందుకంటే మీరు నా బోధను లేక నా ఆజ్ఞను మీరు అనుసరిస్తూ వెళుతున్నారు కనుక ఒకవేళ నింద మీ మీద మోపబడినా ఆ నిందను నేను తీసివేస్తాను అని తన ప్రజలతో చెబుతున్నారు. ఎందుకని దేవాతి దేవుడు వారితో ఈ మాట చెబుతున్నారు అంటే, దేవుని పేరు పెట్టబడిన ప్రజలు నిందించబడుతున్నారండి. దేవుని పేరు పెట్టబడిన ప్రజలు అవమానపరచబడుతున్నారు. దేవుని పేరు పెట్టబడిన ప్రజలు అవమానాలతో, నిందలతో నలపబడుతూ, కన్నీరు కారుస్తూ కృంగిపోతున్నారు. ఎందుకు కృంగిపోతున్నారు అంటే, నేను ఇంత ప్రార్థన చేస్తున్నా ఏమి జరగట్లేదే, ఇంత నేను మొరపెడుతున్నా ఏది చూడలేకపోతున్నానే, ఏంటా నా జీవితం? దేవుని సన్నిధిలోనికి వెళుతున్నాను, దేవుని మాటలు వింటున్నాను, ఆయన సన్నిధిలో ఆయన చెప్పే ప్రతి మాటను నేను హృదయమందు ఉంచుకొని దాని ప్రకారం నడిపించబడుతున్నాను అనుకుంటూ వేదన పడుతూ కృంగిపోతున్నారండి. ఏది జరగట్లేదని కృంగిపోతున్నారు. ఆ ప్రజలను చూచి దేవాతి దేవుడు ఒకే మాట అంటున్నాడు, నా జనులారా, నీతిని అనుసరించుచు, నా ఆజ్ఞను గైకొనుచు, నా ఆజ్ఞ ప్రకారం కట్టుబడుచు ఆజ్ఞలలో నడిపించబడుతున్న సర్వజనులారా, మీరు కృంగిపోవలసిన అక్కరలేదు. ఏదో నిందలు వచ్చి పడుతున్నాయని, అవమానము కలుగుతుందని, ఆవేదన పడుతున్నారని మీరు అలజడి చెందవలసిన అక్కర్లేదు. ఎందుకంటే మీ మీద మోపబడి ఉన్న ఆ నిందను నేను కొట్టివేయబోతున్నాను.
ఎందుకంటే మీరు నా శాసనములను అనుసరించి నడిపించబడుతున్నారు, నా శాసనములకు మీరు కట్టుబడి బ్రతుకుతున్నారు కనుక ఇక మీదట ఆ నింద మీ మీద ఉండకుండానట్లుగా నిందలన్నిటిని నేను కొట్టివేయబోతూ ఉన్నాను, నిందలన్నిటిని తీసివేయబోతూ ఉన్నాను. మీ మీద మోపబడి ఉన్న నిందను నేను తీసివేసి మీ తలల మీద నేను నిత్య ఆనందాన్ని నిలబెట్టబోతున్నాను, నిత్య సంతోషం మీకు కలగబోతుంది అని ఆ ప్రజలతో దేవాతి దేవుడు చెప్తున్నారండి. చెప్పాడు, చేయకుండా మానాడా? మాట ఇచ్చాడు, మాట తప్పాడా? నిబంధన చేశాడు, నిబంధన నెరవేర్చకుండా ఆగిపోయాడా? లేదండి, ఇచ్చిన మాటను దేవుడు నెరవేర్చాడు. ఆయన అంటున్నారు కదా, నా బోధను హృదయపూర్వకముగా అనుసరించు నా ప్రజలారా, ఏ మనిషి మీ మీద నింద మోపాడో, ఏ మనుషుల చేత మీరు నిందించబడుతున్నారో ఆ మనుషుల ఎదుట మీరు ఘనతను చూచున్నట్లుగా, ఆ మనుషుల ఎదుట మీరు తల ఎత్తుకొని బ్రతుకున్నట్లుగా ఆ మనుషులు మోపిన నిందను నేను తీసివేయబోతూ ఉన్నాను. ఆ జనుల మధ్యలోనే మీ తలను నేను పైకెత్తబోతున్నాను. మీ తలల మీద మోపబడి ఉన్న నిందలన్నిటికీ నేను ముగింపును కలగ చేయబోతూ ఉన్నాను. మీ తలల మీద ఇక మీదట నింద లేకుండా, అవమానము లేకుండా, మీ గుడారాల మీద ఈ అనుభవాలు లేకుండా నేను నిత్య ఆనందముతో మిమ్మల్ని ఊరేగించబోతూ ఉన్నాను. ఇక మీదట మీ తలల మీద ఏమి నిలిచి ఉండబోతుంది అంటే నిత్య సంతోషము. అవమానమునకు బదులు నిత్య సంతోషంని నిలబెట్టబోతూ ఉన్నాను. నిందకు బదులు నేను ఘనతను నిలబెట్టబోతూ ఉన్నాను. కన్నీళ్లకు బదులు మీరు ఆనందకరంగా సాగి వెళ్ళున్నట్లుగా నేను అద్భుతం చేయబోతూ ఉన్నాను. గనుక మీరు భయపడకండి. ఎందుకని? మీరు హృదయపూర్వకముగా నన్ను అనుసరిస్తున్నారు, నా ఆజ్ఞను అనుసరిస్తున్నారు, నా ఆజ్ఞ ప్రకారం నడిపించబడుతున్నారు కనుక నేను మీ కుటుంబాలకు సంతోషం ఇస్తానని దేవాతి దేవుడు వారి కుటుంబాలకు సంతోషం ఇచ్చాడండి. ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను మీకు తెలియచేయాలి అనుకున్న నా దేవుని సందేశం ఏంటి అంటే, ఒకవేళ గడిచిన దినాలు దేవునిని అనుసరించక నీకు నచ్చిన మార్గాలు నడిపించబడుతూ ఒకవేళ అవమానం చూస్తూ వచ్చావేమో, అందుకే దేవుడు నీ కుటుంబం పట్ల ఏ నిబంధన నెరవేర్చలేదు. గడిచిన దినాలు అనుసరించవలసిన దేవుణ్ణి అనుసరించక వ్యర్థమైన వాటిని అనుసరించారేమో, అనుసరించగలిగిన దేవుణ్ణి అనుసరించక లోక సంబంధమైన వాటిని అనుసరించారేమో, దేవుని అందలి భయము భక్తి లేక ప్రవర్తిస్తూ వస్తున్నారేమో, నాకు తెలియదండి. అందుకే గడిచిన దినాలు వేదనను చూచావు, అందుకే గడిచిన దినాలు కష్టంలో నిలిచిపోయావు, అందుకే గడిచిన దినాలు నువ్వు అనుకున్న గమ్యం చేరలేకపోయావు. ఎంత ప్రార్థన చేస్తున్నా, ఎంత మొరపెడుతున్నా, ఎన్నిసార్లు దేవుని మందిరానికి వచ్చి వెళుతున్నా, ఎంత పరిచర్య చేస్తున్నా, ఏమైనా కుటుంబంలో జీవితంలో మార్పు కలుగుతుందా అంటే మార్పును చూడలేకపోతున్నావు. వింటున్నావు కానీ అనుసరించలేకపోతున్నావు. వాక్యం వింటున్నావు కానీ పాటించలేకపోతున్నావే.
బైబిల్ చదువుతున్నావు, ఆ బైబిల్లో రాయబడిన మాటను అనుసరించలేకపోతున్నావే. దేవుడు నీ ఎదుట నిలబడి ఒక మాట నీతో చెప్తున్నాడు, వింటున్నావు, దాని ప్రకారం అడుగులు వేయలేకపోతున్నావే. అందుకే కదా ఈనాటి వరకు నరకయుక్తముగా నీ కుటుంబం మారిపోయింది. అందుకే కదా ఈ క్షణం వరకు నీ హృదయంలో ప్రశాంతత కరువైపోయింది. వీటన్నిటికీ ప్రబలమైన కారణం ఏంటో తెలుసండి? నీవు దేవుని యందలి భయము భక్తి కలిగి హృదయపూర్వకముగా ఆయన అనుసరించలేదు. అందుకే ఈ పరిస్థితులన్నీ నీ కుటుంబంలో చేరి కృంగదీశాయి. ఈరోజు నీవు మనస్ఫూర్తిగా అండి, ఈ మాటలు వింటున్న నీవు మనస్ఫూర్తిగా దేవుని పాదాలు పట్టుకొని, అయ్యా ఇక మీదట నీ శాసనములను నీ ఆజ్ఞలను నేను హృదయపూర్వకముగా నేను గైకొంటానయ్యా, వాటిని అనుసరిస్తాను, నీ సన్నిధిలో భయము భక్తి కలిగి అడుగులు వేస్తాను అని ఒక నిర్ణయం నువ్వు తీసుకోగలిగితే నిశ్చయముగా నా దేవుడు నీ కుటుంబం పట్ల అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఈ క్షణం వరకు జరగని నిబంధన, ఈ క్షణం వరకు మాట, దేవుని మాట జరగని నీ కుటుంబం పట్ల నా దేవుడు అక్షరాలుగా నెరవేర్చబోతూ ఉన్నాడు. ఈ రోజు నుండి నీవు హృదయపూర్వకముగా యెహోవా యందలి భయము భక్తి కలిగి నీవు ఆయనను అనుసరించి నడిపించబడగలిగితే నిశ్చయముగా ఈ దినము నుండే నా దేవుని మాట నీ కుటుంబం పట్ల నెరవేర్చబోతూ ఉన్నాడు. ఈ క్షణం వరకు చూచిన కన్నీరు ఇక మీదట నీవు చూడకుండా ఉండబోతూ ఉన్నావు. ఇప్పటి వరకు నువ్వు పడుతున్న ప్రతి వేదనను ఇక మీదట నువ్వు పడకుండా నా దేవుడు కొట్టివేయబోతూ ఉన్నాడు. ఇప్పటి వరకు నిందల మధ్యలో నిలిచిపోయావా? నిందల మధ్యలో కృంగిపోతూ వచ్చావా? నిందల మధ్యలో కృంగిపోతూ అలాగే ఒంటరిగా కూర్చొని కంటతడి పెడుతూ కన్నీరు కారుస్తూ నలుగురు మోపుతున్న నిందల వలన లేవలేక పడిపోయి ఉన్నావా? కంగారు పడవలసిన అక్కర్లేదు. నిశ్చయముగా ఈ దినము నుండి ఆ నిందల మధ్యలోంచి నీవు సంతోషకరంగా లేచి నిలిచి ఉండాలి అంటే ఈ రోజు నుంచి దేవునిని అనుసరించగలిగితే నిందను కొట్టివేయబోతూ ఉన్నాడు, నిందను తీసివేయబోతూ ఉన్నాడు, కుటుంబానికి విలువను కలగ చేయబోతూ ఉన్నాడు, నీ జీవితంలో విలువను కలగ చేయబోతూ ఉన్నాడు. ఎక్కడ విలువను కోల్పోయావో, ఎక్కడ నీవు ఘనతను కోల్పోయావో, ఎక్కడ అవమానాన్ని చూచావో, ఈ దినము నుండి నీవు అవమానము చూడకుండా, ఈ దినము నుండి నీవు అవమానము చూడకుండా, ఇక మీదట నీ మీద నింద మోపబడకుండా, ఇక మీదట నువ్వు సంతోషకరంగా సాగి వెళ్ళాలి అంటే ఈ దినము నుండి నువ్వు చేయవలసినది ఒక్కటేనండి, దేవునిని హృదయపూర్వకముగా ఆయన ఆజ్ఞలను అనుసరించగలిగితే నిశ్చయముగా నా దేవుడు ఏ చోట నువ్వు ఘనతను కోల్పోయావో అదే చోట నా దేవుడు నీ ఘనతను కలగ చేయబోతూ ఉన్నాడు. అదే చోట నీ తలను పైకెత్తబోతూ ఉన్నాడు. అదే చోట నీ తలల మీద నిత్య ఆనందం నిలిచి ఉండబోతుంది. అందుకే సాక్షాత్తుగా దేవుడే అంటున్నాడు, చూడు, మనుషుల పెట్టు నిందకు మీరు భయపడకండి, ఎందుకంటే నా ఆజ్ఞను మీరు అనుసరిస్తే, నా నీతిని అనుసరించుచు, నా బోధను హృదయపూర్వకముగా గైకొనుచు, నా ఆజ్ఞల ప్రకారం నా యందలి భయము భక్తి కలిగి మీరు అడుగులు వేయగలిగితే నిశ్చయముగా ఏ మనిషి మీ మీద నింద మోపినా ఆ నిందను నేను కొట్టివేయబోతున్నాను. కారణం, నా ఆజ్ఞను, నా బోధను హృదయపూర్వకముగా అనుసరిస్తున్నారు గనుక ఆ పరిస్థితులన్నింటినీ నేను తీసివేసి మీకు ఘనతను కలగ చేయబోతున్నాను. ఘనతను కలగచేసి మీ తలల మీద ఏం పెట్టబోతున్నా తెలుసా? నిత్య ఆనందం. అందుకే పరిశుద్ధ గ్రంథంలో కూడా రాయబడిన మాట అండి. యెషయా గ్రంథం 51వ అధ్యాయం 11వ వాక్యంలో చక్కని సమాధానం మనకు దొరుకుతుందండి. ఏమని? నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా ఆయన బోధన వింటూ ఆయన ఆజ్ఞలను భయము భక్తి కలిగి పాటిస్తూ అనుసరిస్తూ ఉన్న ప్రజలకి కలిగే దీవెన ఏంటో తెలుసండి. లేఖనంలో చక్కగా రాయబడిన మాట, యెహోవా విమోచించిన వారు సంగీత నాదముతో సీయోనుకు తిరిగి వచ్చెదరు, నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు సంతోష ఆనందము గలవారగుదురు, దుఃఖము నిట్టూర్పును తొలగిపోవును. దేవాతి దేవుడు అంటున్నారండి, నా ఆజ్ఞను అనుసరించుచు నడిపించబడుతున్నారు కనుక ఏ నిందను బట్టి మీరు దుఃఖపడుతున్నారో, ఏ నిందను బట్టి మీరు కన్నీరు కారుస్తున్నారో, ఏ నిందను బట్టి మీరు నిట్టూర్పు ఇడుస్తున్నారో వాటన్నిటిని నేను ఏం చేయబోతున్నానంటే మీ మీద నుండి తొలగిపోయేటట్లుగా. ఏంటిది? నింద వలన కలిగిన కన్నీరు, నింద వలన కలిగిన నిట్టూర్పు, నింద వలన కలిగిన బాధ, నింద వలన కలిగిన కష్టం, వీటన్నిటిని నేను ఏం చేయబోతున్నానంటే మీ మీద నుండి తొలగిపోయేటట్లుగా చేయబోతున్నాను. వాటిని తొలగిపోయేటట్లుగా చేసి ఇప్పుడు ఆయన మనకి ఏం దయచేస్తాడంటే నిత్య సంతోషం అంటండి. ఒకరోజు ఉండిపోయేది కాదు, ఒక గంట ఉండిపోయేది కాదు, 10 రోజులు ఉండిపోయేది కాదండి. నీ బ్రతుకు దినములన్నిట నా దేవుడు అట్టి సంతోషాన్ని నిలబెట్టాలని నీతో చెప్తున్నారు. ఏమన్నా తెలుసా? నా ఆజ్ఞను అనుసరించగలిగితే, నా ఆజ్ఞను అనుసరించుచు నా యందలి భయభక్తి కలిగి హృదయపూర్వకముగా ఏ వ్యక్తి అయితే నా బోధను వింటాడో ఆ వ్యక్తి పట్ల, ఆ కుటుంబం పట్ల నిందను నేను కొట్టివేసి ఆ కుటుంబానికి నిత్య ఆనందమును నేను నిలబెట్టబోతూ ఉన్నాను అని దేవాతి దేవుడు సూటిగా చెప్తున్నారు. నిజమే, ఈ మాటలు వింటున్న మీలో ఎవరైనా కావచ్చండి. ఒక చిన్న నిర్ణయం తీసుకోండి. అయ్యా, ఇంతకాలం నింద మోపబడి కన్నీరు కారుస్తున్నాను, లేవలేని స్థితిలో నిలిచిపోయాను, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోవా అని ప్రభువుని అడగగలిగితే నా ప్రభు ఈరోజు అద్భుతం చేయబోతూ ఉన్నాడండి. ఎందరైతే నా దేవుని అనుసరించబోతున్నారో మీ అందరి ఎడల నా దేవుని మాటను నెరవేర్చబోతూ ఉన్నాడు. నా దేవుని నిబంధన నెరవేర్చబడబోతుంది. నా దేవుని సంకల్పం నెరవేర్చబడబోతూ ఉంది. ఇప్పటి వరకు జరగని ప్రతి కార్యమును చూచున్నట్లుగా నా దేవుని నిబంధన నీ ఎడల జరుగునుగాక. ఆయన మాటలన్నీ నీ ఎడల నెరవేర్చబడునుగాక. కష్టం తొలగిపోవునుగాక, కన్నీరు తుడిచివేయబడునుగాక, నింద తొలగిపోవునుగాక, వేదన తొలగిపోవునుగాక. నీ కుటుంబంలో ఉన్న ప్రతి సమస్య తొలగిపోయి నీ కుటుంబంలో నిత్య ఆనందం నిలిచి ఉండునుగాక.
అందుకే లేఖనం చెప్పకనే చెబుతుంది, ఏ వ్యక్తి అయితే నన్ను అనుసరిస్తాడో, ఏ వ్యక్తి అయితే హృదయపూర్వకముగా నా ఆజ్ఞలు గైకొని నా యందలి భయము భక్తి కలిగి ప్రవర్తిస్తాడో ఆ వ్యక్తి ఎడల నా నిబంధనను నేను నెరవేర్చబోతున్నాను అని దేవాతి దేవుడు చక్కగా మనతో చెప్పాడండి. నిజమే, ఆయన నిబంధన మన ఎడల నెరవేర్చబడాలంటే మనం దేనిని అనుసరించాలి? వాక్యం అంటుంది, ఆయన ఆజ్ఞను ఏ వ్యక్తి అయితే హృదయపూర్వకముగా అనుసరిస్తాడో ఆ వ్యక్తి పట్ల ఆయన నిబంధనను నెరవేర్చి ఆ కుటుంబానికి దేవుడు నిత్య సంతోషం దయచేయబోతూ ఉన్నారు. అట్టి సంతోషం మీ కుటుంబాలకు కలుగునుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. గడిచిన దినాలు మీ సురక్షితమైన రెక్కల నీడలో మీరు దాచి కాపాడుతూ క్షేమమును కలగచేశారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే, ఎందరైతే ఈ దినము నుండి మిమ్మల్ని అనుసరించి మీ ఆజ్ఞల ప్రకారం నడిపించబడాలని కోరుకున్నారో ప్రతి కుటుంబం మీ సంతోషం చూచెదరుగాక, మీ ఆనందం అనుభవించెదరుగాక. అట్టి కార్యమును ఈ ప్రజలకు మీరు దయచేయండి. ఈ దినమంతా బిడ్డలు సంతోషకరంగా, సమాధానకరంగా, ఆనందకరంగా సాగి వెళ్ళున్నట్లుగా మీరు కృపతో జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ దినమంతా నా దేవుడు మీకు తోడై ఉండి ఆయనను అనుసరించాలి అని కోరుకుంటున్న ప్రతి ఒక్కరికి ఈ దినమంతా నా ప్రభు తోడై ఉండి సంతోషాన్ని, సమాధానమును అనుగ్రహించి ఆయన చేసిన ప్రతి నిబంధనను మీ కుటుంబాల పట్ల నెరవేర్చునుగాక.